నమస్తే అండి, నేను రజాక్. ఇక్కడ ఒక విషయం జరుగుతుంది గత 2-3 రోజుల నుంచి. అదేమంటే జనసేన పార్టీకి గాజు గ్లాస్ సింబల్ ఇచ్చేశారు. సో రాష్ట్రం మొత్తం కూడా ఈ మరో ఏ అభ్యర్థికి కూడా గాజు గ్లాసు సింబల్ ఇవ్వరు అని చెప్పేసి ఒక ప్రచారం జరిగిన నేపథ్యంలో స్క్రూటినీ అంతా అయిపోయింది, ఫైనల్ లిస్ట్ వచ్చింది. ఇలాంటి నేపథ్యంలో సింబల్స్ అయితే అలొకేట్ చేస్తారు, చేశారు. అయితే ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి అభ్యర్థులకి గాజు గ్లాసు సింబల్ని కొన్ని కొన్ని నియోజకవర్గాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి పాటంశెట్టి సూర్యచంద్రకి గాజు గ్లాసు గుర్తు రావడం జరిగింది. ఆయన జనసేన పార్టీ రెబల్ అభ్యర్థి. ఆయనకి ఎలా ఇస్తారు? జనసేన పార్టీకి వ్యతిరేకంగా నామినేషన్ చేసినటువంటి వ్యక్తి ఎందుకు ఇస్తారు? ఎందుకు ఇవ్వాలి అంటే జనసేన పార్టీ రెబల్ అభ్యర్థులందరూ నిలబడితే కనుక వాళ్ళందరికీ ఇది ఇచ్చేస్తారా అనేది జనసేన పార్టీ వాళ్ళు అడుగుతున్న మాట. సో ఎక్కడో ఏదో తేడా జరుగుతుంది, ఎక్కడో ఏదో కుట్ర జరుగుతుంది. జనసేన పార్టీ మీద, pawan kalyan మీద, కూటమి అభ్యర్థుల మీద, కూటమి గెలుపు పైన నీళ్లు చల్లాలని చెప్పేసి కొన్ని రహస్య శక్తులు చేస్తున్నటువంటి ప్రయోగంగా ఇది కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో అల్టిమేట్గా నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తు ఇచ్చారు, ఓకే. కానీ ఆంధ్ర రాష్ట్రం మొత్తం గాజు గ్లాసు గుర్తు ఎవరి పార్టీదని అందరికీ తెలుసు. లాస్ట్ ఎలక్షన్స్లో 7% ఓట్ పర్సంటేజ్ కూడా తెచ్చుకున్నటువంటి పార్టీ. ఎస్, డిపాజిట్లు రాకపోవచ్చు కావచ్చు కాక ప్రతి నియోజకవర్గంలో 10 నుంచి 15 వేల ఓట్లు ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ. మరి ఈ రోజున ఇండిపెండెంట్గా నిలబడినటువంటి వ్యక్తులకి ఈ గాజు గ్లాసు సింబల్ ఇస్తే కనుక పార్టీ ఎంతవరకు నష్టపోవడానికి అవకాశం ఉంది? గెలుపోటముల్ని డిసైడ్ చేసేది ఒక మేర ఉన్నప్పటికీ కూడా ఓట్ షేర్ని కొంతవరకు లాగడానికి అయితే అవకాశం ఉంది. దీనికి నేను ప్రత్యక్ష ఉదాహరణ చెప్తా. మన కూకట్పల్లి జరిగినటువంటి ఎలక్షన్స్లో, మన తెలంగాణలో జనరల్ ఎలక్షన్స్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. జనసేన పార్టీ తరఫున ప్రేమ్ కుమార్ గారు అని చెప్పేసి కూకట్పల్లి నియోజకవర్గంలో నిలబడ్డారు. ఆయనకి దాదాపు 40,000 ఓట్లు వచ్చినాయి. జాతీయ జనసేన పార్టీ అని చెప్పేసి ఇంకో పార్టీ సేమ్ ఎగ్జాక్ట్గా జనసేన పార్టీ ఏదైతే సింబల్ ఉందో, అంటే గాజు గ్లాస్ సింబల్ మాదిరి ఉండేటువంటి బకెట్ని ఎగ్జాక్ట్గా పెడితే దాదాపు 3,000 ఓట్లు ఆ పార్టీకి పడ్డాయి, ఆ అభ్యర్థికి పడ్డాయి. మరి తప్పు జరుగుతుంది, జనసేన పార్టీ నష్టపోవడానికి అవకాశం ఉంది, జనసేన పార్టీ దీని మీద ఫైట్ చేయాల్సిన అవసరం, జనసేన పార్టీ దీని మీద ఫైట్ చేయాల్సిన అవసరం 1కి 100 రెట్లయితే ఉంది. మరి దీన్ని జనసేన పార్టీ ఏ విధంగా డీల్ చేస్తుందో చూడాలి. ముఖ్యంగా ఏదో గూడు పుటాని రహస్యాలు ఏదో జరుగుతున్నాయి కాబట్టి జనసేన పార్టీ త్వరగా దీనిపై ఏదో ఒకటి తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంది.